విమల, ఓయ్ విమల,
ఏంది
మబ్బటి తట్టుంది, నేను తాళ్ళ పోయేస్తా, ఎల్ల పొద్దుగాల పోయి కళ్ళు అమ్ముకొని వస్తా.
ఏందో ఏమో నీ పని, ఎంత చేసినా కానీ ఎడమ చేతి కడియం కుదరబెట్టినట్టే. అక్కడికి రాదు సక్కరకు రాదు. కొన్ని రోజుల నుంచి చూస్తున్నా కళ్ళమ్మిన పైసలు ఇంట్లో ఇస్తలేవు, ఈ రోజు కానీ ఇయ్యలేదు అనుకో నీ సంగతి చెప్పు.
అయ్యో గట్ల అంటావేంది, నిన్న మొన్న పైసలు అవసరం ఉంటే వాడుకున్నా, అయినా నా పైసలు నా ఇష్టం, ఇది తిత్తలే వదలేదు.
నీకు సిగ్గుశరం ఉందా? ఆ పాలోడు వచ్చి వారం రోజుల నుంచి పాల బిల్లు అడుగుతుండు, గా కోడిని అమ్మి కట్టమంటే నీకు చేతనైతలే. ఇప్పటికే నేను చెప్పింది నేను, ఆ కోడిని అమ్మి పాలోనికి బిల్లు కట్టు, లేదనుకో నీ కళ్ళు ముంజలు వీకినట్టు వీకి కళ్ళల్లో కారం పోస్తా.
ఏందే నువ్వు చెప్పేది నేను వినేది? పావురంగా పెంచుకున్న కోడిని పరాయానికి అమ్మంటావు, ఈ ఆదివారం మనమే కోసుకొని తిందా అంతి.
నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడితే నా కొళ్ళు మండుతుంది, కళ్ళలో వేయాల్సిన కారం ఇంకేన్నో వేయాల్సి వస్తుంది.
అమ్మో ఇది అన్నంత పని చేస్తారు, అవసరమైన వీక్ బాడీ. సరే నువ్వు చెప్పినట్టు కళ్ళ మీద పైసలు తీసుకొచ్చి ఇత్తగానీ నువ్వు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకు. పోయి ఇక్కడ పిల్ల బద్దున్న తీసుకొని రాపో, పోయేస్తా.
అరే Madhu, రోజు మనకు పొద్దున కళ్ళు అవుతుంది, పొద్దుకాల మంద అవుతుందిరా. గిట్టయితే మనం పిల్లని ఓడిస్తారా? చ మనకంటే చిన్న పోరాలు అటువంటిది ఇక టెంట్ హౌస్ పనులు పోయి సెట్ అవుతారు కదరా. గిట్లయితే మనకు పిల్లనిచ్చుడు కష్టం రా. మనం పుసుక్కున్నా కూడా నా పిల్లనిత్తందుకు వచ్చినా కూడా మన ఇంటి పక్కన వాడో కూడా వీడో కూడా వీరు లంగాలు తాగుబోతాలు అంటాడు కదరా. వాడన్నా పిల్లని ఇస్తారా మనకు? కొంచెం అని అనిపించలేదురా. చ
ఏందిరా నువ్వు పొద్దు పొద్దుగా నా మెదడు ఖరాబ్ చేస్తావు, మళ్ళీ నేను డిప్రెషన్ పోతా, ఆగం ఆగం అవుతా, నువ్వు గిట్ట చేయకు. సరే కానీ ఓ పని చేద్దాం,
ఏం పడరు కొంపదీసి మనం కూడా టెంట్ హౌస్ పని పోదాం అంటే ఏంది?
మన రేంజ్ ఏంది, మన కథ ఏంది, గా టెంట్ హౌస్ పనికి పోతారా? సరే కానీ నాకు ఆడ రెండు వందలు ఉన్నాయి, ఒక వంద సెట్ చేసినావు అనుకో చక్కగా తాళాలకు పోదాం. ఆ బాధపడేదేదో గడ కూర్చొని బాధపడదాం.
నీకు ఎప్పుడు తాగలేనా రా? సర్లే కాబా మనం అయిన దానికి ఏం చేద్దాం కానీ పోయి తలలో పోయి బాధపడదాం పరాదిగా. లేట్ అయింది కారా, ఏ గౌడన్న కలిపోతారంటారా మనకు?
మన రేంజ్ ఏంది, మన కథ ఏందిరా, మన రెగ్యులర్ కస్టమర్స్ రా ఈడ. మన కళ్ళు వేయకుండా ఎవడన్నా ఉంటాడా? ఎవరికైనా పోసేది కూడా ఆపి మరి మనకు పోతాడు. నీకెందుకురా, పా నేను ఉన్నాగా.
ఓ తాత దూపైతాను కళ్ళు పోయా.
నీకు దూపాయి తేడా బోరుందో నీళ్ళు తాగుపో, మంచిలు తాగుపో. కళ్ళు తాగినాక నువ్వు పైసలు ఏమి వేయవు, కళ్ళు ఏం లేదు పో.
లేరా.
మరే మదిగా నువ్వు రేంజ్ అంటివి, అదంటివి, ఇదంటివి. చీ అవ్వ, నీ కళ్ళు పోషం గౌడలేడు కారా, ఎందుకురా ఏతులు కొడతావు?
ఏం రో కళ్ళుకు పైసలు ఇచ్చేదేవాళ్ళరా నేను, మా నా మీద జోకులు ఎత్తవారా నువ్వు?
ఏదో ఫ్రెండ్షిప్ లెవెల్ రా మామ, ఎట్లా ఫీల్ అయితే ఎట్లరా? ఆయన నీకు ఎవర్రా కళ్ళు పోస్తాడు? ఏం రావు
ఉదార దేకో. ఓ మావా ఓ మావా కళ్ళించిపోవే. నీ అమ్మ చూసి సున్నాడు పోతాడేమరు. గిట్ల అయితే ఎట్టరా నీ అమ్మ, ఎవ్వడు కళ్ళు పోయకపోయే, ఇక మన కళ్ళు లేనట్టేనారా? అరే గట్టొచ్చేది ఈరే మావేనారా? ఎవ్వడు కళ్ళు పోసినా పోయిపోయినా ఈరే మామ వస్తారా కళ్ళు.
అంతే మామ అద్దా.
మామా కళ్ళు పోయా రాదే.
నీ పొద్దున్న నుంచి చెప్పు అనే కళ్ళు నిన్ను చూసి చూసి ఇప్పటిదాకా మొండ్రాలు ఒప్పుకున్నా.
ఇంకా మూడు రాయలకి ఎట్ట ఒప్పుకుంటే అంటే మా పైసలు గిట్ట లేవనుకుంటారా? ఇక బట్టే.
ఏ పైసలు ముఖ్యం కాదు మా, నాకు మాట ముఖ్యం. నేను మాట తప్పను, మాట తిప్పను.
ఏంద్రా కళ్ళు లేదంటే ఎట్లరా?
అరే వానికి ఫోన్ చేసి నాటుకోడి వద్దని చెప్పురా.
ఏంది నాటుకోడా?
సరే.
ఎక్కడ అల్లుడు?
అంటే మేము నాటుకోడి తెచ్చుకొని చిన్న దావత్ చేసుకుందాం అనుకున్నాం, కళ్ళు లేదంటే
ఏ ఊక అల్లుడు, మన కళ్ళు మనం పోయకుండా గాయనే పోతా కానీ ఆయనకి ఇయ్యాల రేపు పోతాం, మనం తాగుదాం పా.
ఇంతసేపేగా మా మాట తప్పను మనవ తిప్పను అంటివి ఏమైనా
మాట ఏముంది అల్లుడు, ఉన్నురా నువ్వు నువ్వు ముఖ్యం నాకు. అసలే నువ్వు నాటుకున్న వీక్నెస్ పాయింట్కి వచ్చినావు. ఇక ఈ కళ్ళు అయితే నువ్వు తీసుకో, నేను ఇంకో తాడెక్కొత్తా. అల్లుడు నేను తా తాడెక్కొచ్చేవరకే మొత్తం కోడి బూరు వీడి మీకు రెడీ చేసి పెట్టాను, నేను వస్తా.
మేము చూసుకుంటాం పోమాను.
ఓకే.
ఇలా కళ్ళు ఫుల్లు అమ్మ మామ కళ్ళు సంపుడు సంపుడేరా, మొత్తం ఇట్లుంటది మరి పొరక పొరకే కళ్ళు.
అరే మామ నాటుకోడు అంటివి, అదంటివి ఇదంటివి పెద్ద పోకిలు కొడితే గారా, ఇప్పుడు మనకు నాటుకోడ ఓడిస్తారా? మనకాడ పైసలే లేకపోయా మరి మామ తిజ్జది పోతుంది కాదురా.
గిట్లా అంటే అప్పుడే దిమాగ్ పెట్టి ఆలోచించాలిరా. పొట్ట విరంగానే సరిపోదురా, దిమాగ్ కూడా వాడు జరా.
అయితే ఒక్క నిమిషం రా,
ఏడిపోతున్నావురా?
మన ఇద్దరికి ఎట్లా దిమాగ్ లేదు కారా, ఊళ్ళో దిమాగ్ ఉన్నాడు ఎవడన్నా ఉన్నాడేమో మనం తీసుకొని వస్తా.
గిట్లాంటి ఎదురు కొడితేనే నాకు బీపీలు ఎత్తది. దా వచ్చి కూసో.
అరే ఏం చేద్దామో చెప్పురా అంటే నా దిమాక్ అంటావు, నా ఊ అంటావు, ఏం చేద్దాంరా మరి?
సరే
ఎందుకురా టెన్షన్ పడతావు? ఆల్రెడీ కోడి గంపకింత ఉందిరా, దాన్ని తీసుకొచ్చేటోడు కావాలి.
అయినా ఇప్పటికిప్పుడే చెప్తే ఎవడు తీసుకొస్తారా? అయినా వీళ్ళ మన మాట ఎవడు వింటారా?
అది నీకురా, నాకు కాదు. నేను ఒక్క మాట చెప్తే చాలు ఊళ్ళో పానాలు ఇచ్చేటోళ్ళే ఉన్నారా.
వాడు కత్తి ఇచ్చినా కోని వస్తుంది, పనికి వస్తుంది. పానాలు ఇస్తే పెట్టుకుంటావురా?
కిందికే నాకు మెంటల్ ఎత్తది. అరే నువ్వు పని చేయరా అర్జెంటుగా ఈ నుంచి మింగేయ్.
అరే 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 ఫీల్ కాకరా. సరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు మరి.
గట్ల అన్నావు మంచిగా ఉన్నది, నేను చెప్తా ఇను.
హలో చెప్పుమా.
అరే పవను, నీ దగ్గర బండి ఉందారా? బండి ఉంటే అర్జెంటుగా బండి వేసుకొని ఈరమావ దొడ్డికాడికి రారా.
బండి లేదు, ఉన్నది ఖరాబ్ అయింది, ఏడు పడితే ఆడికి రాదు.
అరే పవను, మేము ఈరమావ దొడ్డికాడ కళ్ళాగుతున్నావురా, వత్తవేమోనని పిలిచిన. సరే తి రానంటానవుగా.
ఏంటిది కల్లా? అరే ఏడికి రావాలి చెప్పురా.
బండి లేదన్నావు, గేర్ బాక్స్ పోయిందన్నావు.
అరే రే రే ఇప్పుడే మా బాబు బండి వేసుకొని వచ్చిండ్రా, ఏడికి రావాలి నువ్వు చెప్పు.
సరే అర్జెంటుగా ఈరేమావ దొడ్డికాడికి రా. అరే రే రే వత్తప్పుడు ఈరేమావ ఇంటికాడ గంప కింద కోడి ఉంటుందిరా, నువ్వు ఆడికి పోతే అత్త కోడిత్తది, కోడి తీసుకొని రా.
అరే ఈ ముక్క ముందే నాకు చెప్పరా, ఆల్రెడీ సగం దూరం వచ్చేసిన నేను. అయిదాం కానీ మీరు పైసలు ఇచ్చిరారా?
అరే ఆల్రెడీ మీ మామకు పైసలు ఇచ్చినావురా, నువ్వు ఆడికి పోయి మావ కోడి ఏమన్నాడు అత్త అని చెప్పి తీసుకొని రా గంతే.
ఏమో కానీ నాకైతే డౌట్ కొడుతుందిరా.
నిజంరా వారి, నువ్వు ఆడికి పోయి మామకు పైసలు ఇచ్చినావు, కోడిని అత్తాను, అత్త కోడిత్తది, నువ్వు కోడిని తీసుకొని జల్దీ ఈరేమావ దొడికాడు రా, కళ్ళు అయిపోయేటట్టుంది మరి. సరే సరే, చూసినావారా ఎట్లా సెట్ చేసినావు?
అత్తమ్మా, ఓ అత్తమ్మా, అత్తమ్మా, అత్తమ్మా.
ఏంది Pavan?
ఏం లేదు అత్తమ్మా, గంప కింద కోడి ఉందటగా, కోడి పైసలు మామకి ఇచ్చేసినాం, ఆ కోడి ఇస్తే తీసుకుపోతా.
నిజంగానే అమ్ముతా అన్నాడా? వారం రోజుల నుంచి లొల్లవుతుంది మాకు. ఆయనే కోసుకొని తింటా అన్నాడు కౌసు ముచ్చోడు. నీకెట్లా అమ్ముతా అన్నాడు?
అందుకే కావచ్చు అత్తమ్మా, నువ్వు వారం రోజుల నుంచి లొల్లి పెడతాను కాబట్టి మాకు అమ్మేడు కావచ్చు.
అమ్మిందే ఒక చిత్తం తీ, పైసలు అన్నీ వస్తాయి. నిజంగా ఇచ్చిరా మీరు మామకి పైసలు?
వరకో ఇంటి పక్కన ఇల్లు అత్తమ్మా, నన్ను నా మామను మామ ఏ లేదంటే మళ్ళీ ఇస్తా తీరా.
అట్లేం లేదు అల్లుడు, అయితమై కానీ ఇంతకేం దావత్ చేస్తుర్రు?
ఏం లేదు అత్త, పొరగాళ్ళు ఒకటే దావత్ అడుగుతుంటే ఆ కళ్ళు నేనే తీసుకున్నా, ఈ కోడి నేనే తీసుకున్నా, ఇలా మొత్తం దావత్ అంతా నాదే, మొత్తం పొరక పొరక వేయాలి.
నీకేంది అల్లుడు, ఉన్నోనివేనా? ఆ గంప కింద కోడింది ఇస్తాగు.
ఆహా, నాటుకోడిని చూస్తుంటే నరాలు జివ్వుమంటున్నాయి. ఇవాళ సుక్క ముక్క మస్తు పోయిగా. రే మావా తెచ్చిండ్రా కోడి.
అరే పవను, కళ్ళనగానే ఇంత జెట్ స్పీడ్లో వచ్చినావు గారా, మన అవసరం ఉందని రమ్మంటే వస్తా రైడు.
రానే రాదు కారా, వీడు అసలు ఫోన్ ఎత్తుతారా?
ఏదో వచ్చింది ఇంతేరా పవను కోడి. అరే మామ కత్తి ఏడుందో దోలార్రా. మామ రాకముందుకే ఈ కోడి మొత్తం బురువికి మామ గుర్తుపట్టకుండా చేయాలరా కోడిని, లేదంటే గుర్తుపడతారు రో మామ మామ కూడాని.
అరే గుర్తుపట్టకుండా చేసుడేంద్రా, ఆల్రెడీ మామకు పైసలు ఇచ్చి తెచ్చినాగా.
అట్లా ఇచ్చినామని చెప్పకపోతే నువ్వు కోడిని తీసుకొచ్చేటోని వారా.
మా అయ్య చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉండరా మీ ఇద్దరితో తెలియదని, అయినా వినకుండా మళ్ళీ వచ్చిన. అయినా నన్ను మళ్ళీ బుగ్గగానే చేస్తారు. చీని కొరకో ఇంటి పక్కన ఇల్లు అత్తమ్మా, నన్ను నమ్మవా నువ్వు? మామయ్య లేదంటే మళ్ళీ ఇస్తా తీరా. ఇవాళ మొత్తం దావతంతా నాదే, మొత్తం పొరక పొరక వేయాలి.
అరే.
నేను అత్తకాడ కొట్టిన ఏతులు అంతా ఇంత కాదురా, నా పరిస్థితి తలుచుకుంటేనే.
అరే మీ సొల్లాపురు కానీ మామ వస్తే కోడి గుర్తుపడతాడు, ఎమ్మట దీన్ని బూరు విక్కి పెట్టాలి. కత్తేడుందో దోలాడుర్రా. ఆ దొరికిందిరా కత్తి.
అరే మామ రానే వచ్చిండ్రా. అయిపోయింది.
ఏం కాదు, నేను మేనేజ్ చేస్తా, మీరు అట్లనే ఉండుర్రి. మామ రావే.
ఏమే అల్లుడు కోడి తెచ్చావు, వెనక దాచి పెట్టుకుంటావు, చూపియవు బంగారమా?
అది అది మామ
చూద్దాంతే ఏం కతే
నీ అమ్మ చూస్తాడు గుర్తుపడతాడు గిట్నా.
అది కోడి
ఏ మామ ఈ కొన్ని నీది కాదు.
ఏంది? నాకు అర్థమైంది, నాకు అర్థమైంది, మీరు జోగి ఎత్తాలి కదా. నా కోడి కూడా ఇట్నే ఉంటుంది కానీ ఇంత పెద్దగా ఉండదు. ఇది మన సైజులు కాని కోడి.
అది సైజులు కానీ కోడి
సైదులు కాని కోడి కరెక్ట్ చెప్పిండ్రా మా.
మరి ఇంకేం అల్లుడు కొయ్యక?
ఇంతేమో కొత్త.
ఏ మీకెడ కొయ్యత్తది? ఇది నాటుకోడి, ఎంత ముక్క కొట్టాలో అంత కొడితేనే టేస్ట్ వస్తుంది. నేను కొత్త ఆగరి, మీరు వండురి ఇక మరి.
సరే మామ దా గడ కొద్దాంపా.
మంచిగా కొడతాంటారు మా ముక్కలు.
ఇక నాటుకోడి ముక్క అంటే ఇట్లా ఉండాలి. ఇట్లా ఉంటే మంచిగా ఉప్పు కారం మంచిగా ఆనుతుంది. ఇంతకీ మరి మిరియాలు తెచ్చిరా?
ఏ మిరియాలు బిరియాలు గిరియాలు అన్నీ తెచ్చినాం మావా.
మరి ఇంకేంది, కొట్టిత్తా మంచిగా వండాలి.
నువ్వే వండు మావా, మంచిగా వండుతావు. ఏమని నీకంటే మంచిగా వండేటోడు ఉన్నా అరే మన ఊళ్ళో ఎవడన్నా? ఏమో ఇరే మావ అంటే ఇరే మావనే. కూడ ఎట్లా వండుతాడు అనుకుంటున్నావు? మొన్న దావత్ చేసినప్పుడు ఫుల్ బాటిల్ పెట్టుకున్నాం, మామ ముక్కు వండితే మొత్తం సోర్వ బద్ద లేకుండా తిన్నాం. ఏమో అట్టుంటుంది మన మామతోని. వండు మావ నువ్వే.
సూపర్ కేక.
అరే మామ, ఈ కళ్ళు ఈ చికెను ఈ వాతావరణం చూస్తుంటే మస్తు ఉన్నదిరా.
అంత మంచిగా ఉంది కానీ మరి ఇంటికి పోతే మామ పరిస్థితి ఏందో నాకైతే ఏం అర్థమవుతలే.
అల్లుడు ఏమో అంటివి మీ అత్త గురించా? నేను ఫుల్ బాటిల్ తాగిపోయినా మీ అత్త నన్ను గుర్తుపట్టది. నేను ఇంట్లో ఎంత చెప్తా అంతే.
అవునరా, మామ ముందు అత్త ఎప్పుడు తల దించే ఉంటుందిరా.
ఎందుకురా మా పొచ్చోడారా? ఏ జోక్ జోక్ చేసినా మావా.
జోకు ఉండాలి, తాగేటప్పుడు జోకులు ఉండాలి. తాగి తాగరి.
పోయి మా మనోనికి పోయి. మామ కళ్ళు అయిపోయిందే, చికెన్ ఒక్కటే మిగిలింది కానీ.
ఏ చికెన్ మిగులుతా ఇంటికి తీసుకోదది అత్తకు.
ఈ చికెన్ ఇంటికి తీసుకుపోయినావు కానీ మా మంది రాదే.
పైసలు ఏడున్నాయి అల్లుడు?
రుక్కో పైసలు లేవంటాడేందిరా మామ? ఇంతసేపు కళ్ళు పైసలు రెండు వందలు ఇత్తిరిగామా. కళ్ళు మేమే తెప్పిత్తిమి, నాటుకోడి మేమే తెత్తిమి, ఇంకా మంది తెప్పియొచ్చు కానీ నువ్వు
అరే Madhu, నువ్వు అంగ తీసుకునేవరా కళ్ళు చికెను? ఊకే చెప్పాలరా నేను తీసుకున్నా నేను తీసుకున్నా అని. మా మామ తీసుకోడారా? పుణ్యానికి వచ్చి దాటు లెక్క కొడుతున్నారా మా మామ నీకు? అంత అవలగా లెక్క కొడుతున్నారా? తెప్పిస్తాడు మందు, తెప్పి మా తెప్పి మావా, నువ్వు తెప్పి వాడు నిన్ను అవలగాని చేస్తాడు మా.
తెప్పియమాన అయితే.
ఏ తెప్పి తెప్పి అందరం కలుపుతావా ఊకే? తెప్పితప్పా.
ఎవలా ఇలా
వచ్చినావా? పైసలు లే, పాలోనికి కూరగాయలోనికి కట్టాలి, వాళ్ళు అడుగుతున్నారు.
నీ వాళ్ళు ఫోన్పే కొట్టి రేపు ఇద్దాం పోవే.
ఫోన్ పేనా? పెయికి పెట్టుకోవడానికి సబ్బే లేదు నీ ముఖానికి ఫోన్ పేనా? కళ్ళుకి ఐదు వందలు, కోడికి ఐదు వందలు, వెయ్యి రూపాయలు.
ఏంది కోడికి ఐదు వందలా? కోడి ఎక్కడిదే?
పైసలు తీసుకొని దగ్గర పెట్టుకున్నావు, కొన్ని తీసుకురమ్మని పవన్ని పంపించినావు, ఏం ఎరగనట్టు మాట్లాడుతున్నావు బాగా తాగి.
ఏంది మన కోడా? నీకు కొంచెం బుద్ధి లేదానే? వాళ్ళు దొంగలు కాదే, వాళ్ళకి ఇచ్చిన కోడిని? వాళ్ళ దగ్గర కళ్ళ దాకా పైసలు ఇవ్వడం పోయారు వాళ్ళు దొంగలు.
కళ్ళు మామదే, కోడి కూడా మామదే, ఆఖరికి మందు కూడా మామతోనే సెట్ చేసినావు గారా. అందుకనే కావచ్చురా వీళ్ళ మనల్ని ఎవ్వరు నమ్మడు.
అరే ఆగురా. అరే మామకు లోపల దరువు మొదలైనట్టున్నదిరా.
అవునరు.
అరే పవన్ గాడు వస్తుండ్రా.
ఎరా పవను,
ఇటు పోయినవురా, దావత్ అయిపోగానే అటే వీకినావు, మళ్ళీ జడపత్తలేవు. అరే మన దావత్ అయిపోయినాక ఇంకా మామకు మంజారిపోలేదని ఇంత ఆపు తెప్పించిండ్రా. మమ్మల్ని తాగమంటే మాకు స్టెమినా తక్కువనే ఉండే, మేమేం తాగుతాం రా. ఇక నిన్ను అడిగిండు పవన్ గాడు ఎటు పోయిండ్రా అని. ఆ మందాగపోరా పిలుస్తాడు మామ.
ఊరిని గీ ముచ్చటకి ఇంత నిమ్మలంగా చెప్తారేమరా? ఆగు, నేను పోయేస్తా, పోయి పెగ్గేసి వస్తా.
పోరా.
అమ్మో అమ్మో, అబద్ధాలు కూడా ఆడుతుండే పొట్ట నిండా తాగొచ్చి.
మామా
రా అల్లుడు రా, నువ్వు ఇచ్చిన పైసలతోటి పొట్ట నిండా కళ్ళు తాగిండు, పైన అబద్ధాలు కూడా చెప్తాండు.
ఏ చెప్పురా, మీరు ఏమన్నా పైసలు ఇచ్చారా నాకు? నా కోడి నాకే పెట్టి ఇంకా దరిద్రానికి ఆ కోడి నేనే కొనినా.
అంటే మామ ఆ మధుగాడు మహేష్ గాడు ఆల్రెడీ కోడికి పైసలు ఇచ్చినావు అన్నాడే, అందుకే నేను వచ్చి తీసుకుపోయినా.
దావత్ నీదే అంటివి, కోడి నీదే అంటివి, కళ్ళు నీదే అంటివి, మామ ఇయ్యకపోతే ఇస్తా అంటివి. ఇయ్యి.
ఓ అత్త, నాకు ఇదంతా నాకేం తెలియదు, వాళ్ళు పంపిస్తే నేను వచ్చినా, వాళ్ళు ఆగిపిస్తే నేను తాగిన. గీదానికి నేను పైసలు వేయాలా? ఏనయ్యాను పో.
వీళ్ళ ఏం లాభంలే, నా మొగనుకు ఉండాలి సిగ్గు వీళ్ళతోటి తాగనీకి. నిన్ను.
వామా వామా, ఆగు అత్త, ఓ అత్త, ఆగు ఆగు, ఆ మామనే కొడతావు కానీ డబ్బులు తీసుకో. అమ్మో జరుంటే నేను చచ్చిపోయేటోని.
ఏమారా పవరు, మందు మంచిగా వేసినావా?
ఇంతవరకు నన్ను ఈ ఊళ్ళో ఎవరితో మోసం చేయలేరా, మీరే మోసం చేసిర్రు. దావత్ పైసలు మొత్తం నాతోనే కట్టించారు, నన్ను బుగ్గ కానీ చేసిరా మీరు. మీకో దండం, మీ సోపతికో దండం రా.
రేపు ఇంకోటి ఏమైనా సెట్ చేసుకొని తాగలరా పొద్దుగాల.